అయ్యా ఫస్ట్ రౌండ్ అవుతుంది. గండి వెంకటరావు బండి, గండి వెంకటరావు గారి బండి, వాయిపాడు బండి ఫస్ట్ రౌండ్ అవుతుంది. అయ్యా రెండు రౌండ్లు మీరు చూడండి, ఇటుపక్క అటుపక్క వెళ్ళకండి. ఏ విధమైన ఏ విధమైన ప్రాబ్లం జరిగినా కమిటీ వారి బాధ్యత కాదు, మీరు జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ రౌండ్ చాలా చక్కగా అవుతుంది. గండి వెంకటరావు గారి బండి, వాయిపాడు బండి ఒకటో రౌండ్ ఆ కొస టర్నింగ్ తిరిగింది, చాలా చక్కగా పరిగెడతాను. రౌండ్ చిన్నదా బాబు? అటు ఇటు వరకు తిరగండి బాబు, తిరగకూడదు. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చాలా కాబట్టి అటు ఇటు తిరగండి. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకుని సెకండ్ రౌండ్ వస్తుంది. రెండో రౌండ్ లాస్ట్ రౌండ్, రెండో రౌండ్ వస్తుంది. వస్తాడు ఇక్కడ కనపడుతున్నాడు దెబ్బలు బాబు. ఈ కబడ్డీ పోటీలు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతాయి సార్? కబడ్డీ పోటీలు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతాయి? ఈ ఎడ్ల పందెం అయిపోయిన వెంటనే కబడ్డీ పోటీలు స్టార్ట్ అవుతాయి. రాత్రి భోజనం సదుపాయం కూడా కబడ్డీ పోటీలో పాల్గొన్న వారందరికీ ఉంటాయి. టీమ్స్ కి ఓన్లీ టీమ్స్, ఎక్స్ట్రా ప్లేయర్ ఎవరా? సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది సార్. రెండో బండి మధ్యరాజే చుక్కపల్లి బండి రెడీగా పెట్టండి. చుక్కపల్లి వారి బండి రెడీగా పెట్టాలి సార్. టైమ్స్ సార్ వస్తారు సార్.